మళ్ళీ పని చే నువ్వు పని చేస్తున్న స్పాత్ ఎక్కదా ఎక్కడేనండి నువ్వు చూస్తున్న చూపు ఎక్కదా నా పెళ్ళన్నేగా మరి అదే ఎక్కడ పని చేస్తున్నామో అక్కడే చూడాలి లేకపోతే ఇలాగే పంచర్ అవుద్ది చెత్త నాకు కొత్త ఎక్కడ చూస్తా అదృష్టవంతుడో లింగమూర్తి దానికి పంచర్ పై కాదు నీకంటే మీ ఆవిడ బిజినెస్సే బాగుంది ఆంధ్ర నుంచి వచ్చి కర్ణాటక ఊపేస్తుంది ఏంది ఊపేది ఇక్కడ నాకు ఊగుతుంది దాని తప్పద సూదిలో దారానికి కూడా సరిపోవటం లేదు అదిగో అసలు గిరాకీ వచ్చేసింది పుష్పావతి పుష్పావతి పుష్ప జారు బేరా హాయ్ పుష్ప హాయ్ ఏంటి గోపి కొత్త శక్తి తెచ్చా ఎత్తాదే ఎత్తాదో నువ్వు టైల్ డ్రింక్ షాప్ పెట్టిన దగ్గర నుంచి ప్రతి అర్థమైన వదవకి బట్టల మీద మోదు పెరిగిపోయింది కొలతల కోసం క్యూలో నిలబడతారు తప్ప కుట్టించుకోమంటే పట్టించుకోరు నీ అమ్మకది పోదు మాదా ఆయన మాటలు ఏం పట్టించుకో నేను మీ ఆయన ఎందుకు పట్టించుకుంటా నిన్నే పట్టించుకుంటా ఆ నాకు ఫుల్ కావాలి అలాగే ఆ లెల్లి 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 ఎంగమతే ఏంది మన షాప్ బాపా చేస్తున్నా మంది కాదు నాది ఇట్స్ మై ఓన్ ఆహా లెంత్ తీసుకో అద్దెకి సైకిల్ లేనా ఇంకేమైనా ఇస్తావా ఏయ్ ఏంది నువ్వు మాట్లాడేది డబుల్ మీనింగ్ కాదు సైకిల్ కిరాయి గంట గంట నిన్న నంగా సైకిల్ బతికెళ్ళి ఇప్పుడు బతికొచ్చేది నీకు ఎప్పుడు ఇస్తే నీ సైకిల్ మీద తీసుకోండి మీ అద్దె మీద తీసుకోండి గంట గంట చెప్పండి ఓ పొడిచుకొచ్చింది ఏంటి గంట ఒక రెండు రూపాయలు పదహారు గంటలు అయింది మొత్తం ముప్పై రూపాయలు కచ్చెళ్ళు ఇప్పుడు సైకిల్ తీసుకో రేపు తీసుకో అరే అద్దె సైకిల్ రెండు కలిపిస్తేనే తీసుకుంటా ఏంటయ్యా కోదండ పొద్దున్నారు ఏంటి డబ్బులు ఇచ్చేసిగా మంచి చెప్పారు గురుగారు ఒక గోల్డ్ ఫ్లాస్ ప్యాకెట్ ఇవ్వండి దీనికి ఏం తక్కువ లేదు ఎదుగా ఎంతండి ముప్పై ఎంత అండి ఒప్పై ఓ నేను ముప్పై రెండు రూపాయలు వెళ్ళాలి ముప్పై రూపాయలు కొడుచే అదేంది ముప్పై ముప్పై రెండు పరై రెండు తర్వాత ఇస్తాను ఈ లిప్లలో అక్కడ ఇరవై ఏళ్ళు ఇక్కడ పది ఏళ్ళు ఇక్కడ ముప్పై ఏళ్ళు ఇక్కడ నలభై ఏళ్ళ బదులు ఒకే దగ్గర నాలుగు వందలు ఎందుకు రాయల్టీ ఉంటుంది ఆయన నీళ్ళంటే చాలు వీధికి వస్తాను పంచాయతీ చూద్దాం ఇగో కొలం చూస్తే నాకే ముద్దు పెట్టాలనిపిస్తుంది కాస్త చూడవయ్యా బాబు నువ్వెన్ని వంకర వేషాలు వేసినా మా శివశంకర్ జీ నీ వంక కన్నెత్తైనా చూడు కన్నెత్తి చూడంటే ఖాళీ చెత్త ఉండదులే శివ దాన్ని నీ లో చూస్తే ఫ్లాట్ మార్చుకోవాల్సింది నీ రూట్ విశాల్ స్కూల్ టైం అయింది ఎస్ ఎస్టీ కేర్

అయ్యో పాప మేక పిల్ల ముళ్ళక నుంచి ఎదుర్కొన్నట్టుంది దీని అక్కడ అలాగే

ఓం గంగాన తల్లి నువ్వే మాకు దిక్కు తల్లి మా కోరికలు నెరవేర్చి తల్లి నువ్వే కాపాడదు స్వామిజీ మీరు ఇచ్చిన కండి మైలు మీద ఆరేస్తే ఈ పిచ్చిజనం ఏంటి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి అగ్రీ ఇచ్చేస్తున్నారు మీ కండవ అంతమహాత్యం ఉందా చాలా సత్యంగా తల్లి ఈ తల్లికి మొక్కుంటే ఒకటి కోటి రూపాయలు లాటరీ తగిలిందంట అమ్మా అమ్మా కావాలో చెప్పు తల్లే పూజ సెంట్రో నాకు బలి వంట్రో ఆ ఒక నయం అంటలేదు కోదండం స్వామీజీ వీళ్ళు వ్యవహారం చూస్తుంటే ఈ మైల గుడి కట్టి, హండి పిట్టి, దూర్పడికి మొదలేట అలా ఉన్నారు

బాబుని జాగ్రత్తగా చూసుకోమంటే అడ్రస్ లేని వాళ్ళకి అప్పు చెప్తావా హలో సార్ మీ అడ్రస్ ఏ మా అడ్రస్ అని మర్చిపోతే ఎలా వస్తారా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను బాబుని ఇంటికి తీసుకెళ్ళి వద్దు నేనే తీసుకెళ్తాను ఆగు నీతో మాట్లాడాలి అన్ని మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఇలా బ్రతుకుతున్నాను పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకుని బ్రతుకుతున్నావు నీకు ఇష్టం ఉంటే ఈ లేదా పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో అంతేకాని మాటి మాటికి నన్ను ఇలా వేధించుకో నేను నెల లైన్లో పెట్టాలో నాకు తెలుసు స్వామిటీరా అలాగే ఓ స్ట్రాంగ్ టేంటి గోపి

ఇదేం క్యారేజ్ తెలుసా చీల్ క్యారేజ్ కాదు నా మ్యారేజ్ క్యారేజ్ అంటే చూడు నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయ వల్ల మా ప్రేమ పండుతుంది నీ జేబు నిండుతుంది రివర్స్ అయితే మా బాసు మండుతుంది అమ్మ వచ్చాడు ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను తొందరగా వండి పెట్టు ఏంటి పాలకూర తోటకూర మెంతి కూర దురదగొండ కూర తీసుకురా వండి పెట్టావండి స్వామిజీ స్వామిజీ ఈ పూటకి నాన్ వెజిటేరియన్ తినండి స్వామిజీ నాన్ వెజిటేరియనా ఎవరు తెచ్చారు నేనే నిన్నే గడప తొక్కతున్నాను గడపారి తోక్కొచ్చారు నేను దూకొచ్చాను చాలా మంచి పని చేశావు అయినా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్వి ఈ డ్రెస్ ఒకటి రస్సులు మాట అలా ఉంత స్వామిజీ ఇందులో చికెను మటను ఫిష్ మసాలా దట్టించి పెట్టింది వాసన చూస్తే క్యారేజ్ తినాలనిపిస్తుంది నువ్వు వాగు క్యారేజ్ చూసుకుని పెట్టుకుని ఛ బఠానీలు తినే స్వామికి బిర్యానీ ఎలా నచ్చుతుంది అయినా రాజకుమారుడు లాంటి కూరగాయలు నా వెంట పడుతుంటే ఏదో కొడుకుతో ఒంటరిగా బాధపడుతున్నారు నేను వంటి దాన్ని తోడుగా ఉంటారు అనుకున్నందుకు నేనే కొట్టుకోవాలి అదో అగో చూసుకో హుడు ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు చికెను మటన్ వదిలేసి మేము మేవని మేకలాగా ఆకుకోరు తినే నాళ్ళు వదులుతాను ఈ నరకవని భరించలేరు రెయ్ తోడు ఇక్కడ తీసుకెళ్తున్నావురా నీకు ఉజయాలేసి ఊపటానికి కాదు బాబు నేను ఉరేసుకొని తావటానికి ఇదో స్వామే నేను తెచ్చాక మళ్ళీ చెప్పిస్తావులేదు అంటావు గ్యాస్ అయిపోయింది చూసుకో ఏంటి సమయం రాస్తున్నావు ఆత్మ కదా లేదురా లెక్కలేస్తున్నాను నా ప్రాణం కంటే నీకు లెక్కలే ముఖ్యమా ఇది కూడా నీ లెక్కే నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అది ఇస్తున్నాను నువ్వు ఉరేసుకుంటావు నేను పోలీసులకు ఫోన్ చేయాలి ఫోన్ కు రూపాయి పావులా నాకు నష్టం నీ శవం కోసం పోలీసు వస్తారు వాళ్ళ జీపు డీజిల్ ఖర్చు వాళ్ళ జీతాల ఖర్చు నీకు పోస్ట్ మార్టం ఖర్చు మొత్తం యాభై రూపాయలు నష్టం నీ శవాన్ని పూర్తి చేస్తారు సడన్ గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు కంపు కొడుతున్న నీ శవాన్ని బయటకు తీసి మళ్ళీ పోస్ట్ మార్టం చేయాలంటే యాభై వేలు ఆవును నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్ అదెలా స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి యాభై వేలు కిడ్నీలకు లక్ష మొత్తం లక్ష యాభై వేలు వస్తుంది నేను స్నానం చేసి వస్తాను టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను వీసీడి చూపించావు కదా నేను ఆకులన్నీ తెచ్చి దురదగొండ శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకూర నుండి పెట్టి తెస్తా వచ్చే ఓకే ఓకే ఏం చేయది రెండు పైన వాడి మీద నేను ఇక్కడ పడుకున్నాను గుండి ఉడిపోతే కుట్టి కొరుకుతుంది అట్లాగే వారి గొంతు కూడా కొరికి మారే పేడ వదిలిపోతుంది పుష్ప పుష్ప ఒకసారి అప్పులో తరుగుతుంటే ఆపుతారంటే నేను కూడా అప్పుల నా అప్పు మొత్తం తీర్చు గంటకి రెండు రూపాయలు రోజుకి ఇరవై నాలుగు గంటలు టెన్ డేస్ నాలుగు గంటల రూపాయలు కట్టి కదలు వీడి పేరు చాలా బాకీ పెట్టు అది కూడా కట్టు అమ్మో అమ్మో అమో నా ధైర్యమో దొప్పించారు నా ధైర్యమో ఏది ఈ విషయం తెలీదా ఏదేది ఉడిపి నేను ఎందుకు నువ్వు కదా నేను ఇవ్వాలి ఆ నువ్వు ఇవ్వాల్సి ఉంది నీ దగ్గర నేను వస్తున్నా ఆపాడు సైకిల్ ఆ యాభై రూపాయలు ఇస్తావా డైనమో తీసుకోమంటావు అన్నాడు అంత మాత్రం కదా ఆ మాట తర్వాత నా వచ్చింది నీకు రాదా పోర్షన్ ఇది కాదు అందరూ మనుషులే కదా కడుపు లేదు కడుపు తిన్నావా చూసి నీకు రాదా పోర్షన్ వస్తుంది వెంటనే ఏమన్నా తెలుసా ఏమన్నా నా దగ్గర యాభై రూపాయలు డైనమో తీసుకోవాలి నువ్వు డబ్బులు ఇవ్వాల్సి ఉంది నా దాని మోదీ తీసుకోవడం ఏంటి ఏమండి మీరన్నా చెప్పాలా నీకు ఎన్నిసార్లు అన్నప్పులు నీకే ఉండాలన్నా అతను అభిమానం మందంతా రాముడి స్టైల్ ఒకే బాణం ఒకే భార్య ఒకే అప్లుడు దాని వల్ల నాకు వెళ్ళిపోయింది నా అప్పులు తిరుగుతావు కొదండవు ఏంటి గొడవ గొడవ కాదమ్మా అప్పులో అభినందన సభ నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని అదు పాలల్లో కలపాల్సిన పౌడర్ కలిపితే కలిపి మీ బాస్ చేత నువ్వు తాగించావనుకో నీ అప్పులన్నీ నేను తీరుస్తాను ఆలోచించుకో స్వామి తీసుకోండి మహర్షికి తప్పో అయింది ఇంకా ఈ రాత్రికి జింగిడే జింగిడి